Friends, welcome to our channel VLN Properties. ఈరోజు వచ్చేసి మనకి మన హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయిందని కొంతమంది, తగ్గిందని కొంతమంది, ఇట్లా రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. కొంతమేరకు నిజం కూడా ఉంటుంది. కాకపోతే దీని గురించి అసలు ఈ టైంలో మనం ఫ్లాట్లు కానీ ఓపెన్ ఫ్లాట్స్ కానీ కొనొచ్చా లేదా అనే దాని గురించి చిన్న ఒక 5 మినిట్స్లో వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, అందరికి కూడా, ఫ్రెండ్స్ కూడా. ఎందుకంటే మనం ఇచ్చే సమాచారం అందరికీ యూజ్ అయిద్దని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం మనం రియల్గానే ఇస్తాం, రియల్ టాక్స్లానే VLN Properties అనేది. నాకున్న సమాచారాన్ని బట్టి అయితే కనుక మ్యాక్సిమం నేనేంటంటే ఎంక్వైరీ చేస్తాను క్లియర్గా మనం అసలు మార్కెట్ ఎలా ఉందనేది. ప్రతి 1 మంత్ 2 మంత్స్ కూడా నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కనుక్కోవటం కానీ, రిజిస్ట్రార్లు కానీ మాట్లాడటం కానీ, లేదా మనకి డాక్యుమెంట్ రైటర్స్తో కానీ కంటిన్యూషన్ మనకి ర్యాపో ఉంటుంది. మనకి క్షేత్రస్థాయిలో వెళ్ళి పరిశీలిస్తాం మెయిన్గా అసలు ఏ ఏరియాలో ఎట్లా ఉంది, ఎట్లా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, ఇవన్నీ ఎంక్వైరీ చేసే మాట్లాడతాను. ఏది కూడా మనం క్లారిటీ లేకుండా ఎప్పుడు కూడా నేను ఏగ్గా మాట్లాడను, నా వల్ల కూడా కాదు నేను. ఎందుకంటే మనం ఇంతకుముందు గతంలో పెట్టిన వీడియోలు కూడా చూడొచ్చు. నేను ప్లాట్ల గురించి కానీ అపార్ట్మెంట్స్ గురించి కానీ ఏది కూడా ఉండదు ఉన్నట్లు క్లారిటీగా చెప్తాను నేను. అది ఫస్ట్ నుంచి నాకు వచ్చిన అలవాటు అది. ఎందుకంటే నేను గతంలో చేసిన రిపోర్టర్లు చేయటం వల్ల ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో మనం ఒక క్లారిటీగా ఇచ్చే విధానం అలవాటు అయిపోయింది. ఏదైనా ఒక వార్త కానీ, ఏదైనా న్యూస్ కానీ, లేదా మీకు ఇచ్చే సమాచారం కూడా దాంట్లో మ్యాక్సిమం మనం ట్రై చేస్తాం ఇవ్వడానికి. అలానే రిజిస్ట్రేషన్ అనేవి కూడా గతంలో కన్నా ఇప్పుడు తగ్గినాయి, 30% తగ్గినాయి, 70% అవుతూనే ఉన్నాయి అన్నీ కూడా. అన్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఎప్పటికప్పటికే నేను అప్డేట్ తీసుకుంటూనే ఉంటాను. కొనుక్కోవాలి ఇన్వెస్ట్మెంటు ప్లస్ మనకి కావాలి అనుకునే వాళ్ళు కొనుక్కుంటూనే ఉన్నారు ఇప్పుడైతే కనుక, ఇదే రైట్ టైం కాబట్టి. కాదు ట్రేడింగ్ చేయాలి, ఒకేసారి మనకి లాభాలు రావాలి అనేవాళ్ళు తగ్గారు మీరు అన్నట్టు. కాకపోతే రియల్ ఎస్టేట్ ఇంత మహానగరం, విశ్వనగరం, ఎన్ని డెవలప్మెంట్స్ వస్తున్నాయి, ఎన్ని కంపెనీస్ వస్తున్నాయి, లక్షలాది మంది ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, లక్షలాది మంది స్టూడెంట్స్ వస్తున్నారు, IT కంపెనీస్కి జాబ్స్ వస్తున్నాయి, ఆల్రెడీ జాబులు చేస్తున్నారు. వీళ్ళంతా కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిందే కదా, ఎక్కడొస్తాయా? మనం ఇంతంత ట్యాక్స్లు కట్టి ఇంత సంపాదించి ఊరక ఉంచలేం కదా బ్యాంక్ బ్యాలెన్స్లో. అందుకని కంపల్సరీ రొటేషన్ అనేది అవుతూనే ఉంటుంది. ఇంత మహానగరంలో రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా తగ్గదు, ఉన్న మార్కెట్ కొంచెం స్టెబిలిటీగా ఉంటుంది. దానికి తగ్గట్టు మనం ఏదన్నా కావాలంటే తీసుకోవచ్చు అవకాశం, జస్ట్ ఏదన్నా మనం మాట్లాడుకుని తక్కువ రేటుకి, అంతే తప్పితే రియల్ ఎస్టేట్ పడిపోవటం దిగిపోవటం అలాంటిది అయితే ఉండదండి. హ్యాపీగా ఇప్పుడైతే కనుక మంచి టైము, చౌక రేట్లో దొరుకుతుంది, చాలా మంచి ప్రైస్లో దొరుకుతుంది. మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఓపెన్ ప్లాట్స్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ హైదరాబాద్లో ఎక్కడైనా తీసుకోండి. మన హైదరాబాద్ నగరానికి అసలు మెట్రో ఉంది, ORR ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, ఈ IT companies ఉన్నాయి. ఇన్ని ఉండగా మనకి ఎక్కడికి ఏది ఎక్కడ తగ్గదు. మంచి రెంటల్ ఇన్కమ్లు వస్తున్నాయి హైదరాబాద్లో. ఎక్కడ ఏమీ లేకుండా కృత్రిమంగా భూమి సృష్టించి అమ్మే ప్లేస్ల కన్నా మంది 100 రెట్లు బెటర్ హైదరాబాద్ మహానగరం అనేది. నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు, మామూలుగా మనం క్షేత్రస్థాయిలో పరిశీలించాలి కదా. అక్కడ ఏం లేకుండా వేలు వేలు అమ్ముతున్నప్పుడు, లక్షల లక్షలు అమ్ముతున్నప్పుడు, మనం కోట్లు అమ్ముతున్నప్పుడు, ఇక్కడ ఇన్ని ఉండి ఇన్ని అవకాశాలు ఉన్న చోట మనం కొనుక్కోవడం తప్పేం లేదని చెప్తున్నా అంతే. దాంట్లో వేరే ఏం లేదండి. మీరు కూడా మీకు నచ్చింది కామెంట్ చేసి చెప్పండి నాకు కూడా, ఎట్లా ఉంది మార్కెట్, ఇది ఎలా ఉందండి. మీకు మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి రియల్ టాక్స్తో VLN properties continuation real news తీసుకొస్తుంది ఎప్పటికనే. అది న్యూస్ కూడా అంటే న్యూస్ కాదండి, ఓన్లీ మన రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎక్కడ ఏ ప్లేస్లో ఎలా కొనవచ్చు, ఎప్పుడు మార్కెట్ ఎలా ఉంది, అక్కడ మార్కెట్ రేట్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. మ్యాక్సిమం మనం తెలిసిన వరకు చెప్తాము, లేదా ఎంక్వైరీ చేసి అని చెప్తాను నేనైతే కనుక. Thank you so much. Me Narayana, VLN properties. అసలు రియల్ ఎస్టేటు తగ్గింది, పడిపోయింది, ఆగింది అంటే అర్థం ఏంటండి? రియల్ ఎస్టేటు పెరగకుండా ఇప్పుడు దాకా వచ్చిన రేట్లో మనకు అలా ఆగిందని అర్థం. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే రియల్ ఎస్టేట్ తగ్గింది, పడిపోయిందంటే అసలు ఇంకా మొత్తం 50% తక్కువకి ఇస్తారేమో, లేకపోతే 80% తక్కువకి ఇస్తారేమో అలా అనుకుంటారు. అసలు ఎప్పుడు కూడా అలా జరగల రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో కానీ ఎక్కడ కూడా. ఒక వస్తువు ఒక స్థాయికి వచ్చాక ఆగిందంటే అక్కడ వరకు మార్కెట్ నడుస్తున్నట్లు లెక్క. కాకపోతే అంత స్పీడ్ ఉండకపోవచ్చు. కాకపోతే అంతేగాని రేట్ అయితే తగ్గించి అయితే ఎవరు ఇవ్వరు ఎక్కడ కూడా. ఒకసారి మనం ఎక్కడ చూసుకున్నా సరే ఒక 1 ఎకరా 1 CRకి వెళ్ళింది అనుకోండి, 1 CR కన్నా ఆగితే రియల్ ఎస్టేట్ ఆగినట్లు లెక్క. లేదా 1,30,00,000, 1,50,00,000, 2 కోట్లు అలా అవుతుంది అనుకోండి, అది రియల్ ఎస్టేట్ పెరుగుతుందని లెక్క. ఎక్కడైనా సరే షేర్ మార్కెట్ కానీ ఎక్కడైనా సరే ఎక్కడ కూడా సరే బ్రేకులు వస్తూనే ఉంటాయి. అలానే రియల్ ఎస్టేట్ కూడా బ్రేక్ వచ్చింది. ఇలాంటప్పుడే మనం కొనుక్కోవాలి ఎప్పుడైనా సరే. ఏమంటారు, ఎవరైనా షేర్ మార్కెట్ పడిపోయినప్పుడే కొనుక్కుంటే లాభాలు వస్తాయి అంటారు. ప్లాట్లు కానీ ఇల్లు కానీ ఏమైనా సరే ఓపెన్ ప్లాట్స్ కానీ ఇలాంటి టైంలో కనుక మనం తీసుకుంటే మనం బెనిఫిట్ అవుతాం. ఎందుకంటే పెరగట్లేదు, ఆగి ఉంది. అది కాకుండా మనం అనుకున్నట్లు ఈ రేట్ ఆగడం వల్ల కొంచెం అవసరం ఉండాలి కానీ అత్యవసరం ఉండాలి కానీ కొంచెం తక్కువ ఇవ్వడానికి మనం బార్గెనింగ్ చేయడానికి కూడా బాగా ఆస్కారం ఉంటుంది ఇలాంటి టైంలో. ఇది మంచి తరుణం. ఎవరైనా సరే కనుక ఇప్పుడు కనుక ఓపెన్ ప్లాట్స్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ కొనుక్కోవాలనుకుంటే కనుక ఇది రైట్ టైం, ఇది ఎగ్జాక్ట్లీ రైట్ టైం. ఇది అసలు మార్కెట్ పడిపోయిందనో తగ్గిందనో మీరు వెయిట్ చేయక్కర్లేదు. అది మార్కెట్ సంగతి మార్కెట్ చూసుకుంటుంది. ఎప్పుడు పెరగాలో దానికి తెలుసు, ఎప్పుడు తగ్గాలో కూడా తెలుసు. దాని గురించి మీరే వరి అవ్వకూడదు. మనం ఏం చేయాలంటే ఏ టైంలో కొనుక్కుంటే మనం ప్లస్ పాయింట్. మనం కొనేదే 1-2 సార్లు. అది మంచి టైమా కాదా, ఈ టైంలో కొనొచ్చా లేదనేది నాకు తెలిసేది కనుక ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఓన్గా ఫ్లాట్లు కొనుక్కోవాలంటే ఇది మంచి టైం అనిపిస్తుంది నాకైతే. ఎందుకు కారణం ఎందుకంటే అసలు రేట్లు పెరుగుతూ ఉంటే అందరూ పోటీ పడి ఇంకా పెంచుతూ ఉంటారు. అప్పుడు మనకు లాభం వస్తుందా, నష్టం వస్తుందా? ఆ విధంగా కొంటే కనుక మనం అది ఆలోచించాలి మనం అసలు. అలాంటి టైంలో మనం ఎప్పుడు పోటీ పడకూడదు. పోటీ పడితే మనకే లాస్. అది మార్కెట్ ఆగినప్పుడు దగ్గరికి వెళ్ళి నాలుగైదు సార్లు ఎంక్వైరీ చేసుకొని కొంచెం రేటు కూడా రీజనబుల్గా మనం అడిగి తగ్గించేటట్టు మనం బెనిఫిట్ పొందొచ్చు. ఈ అవకాశం వచ్చినప్పుడు ఏం చేయాలా? హ్యాపీగా కొనేసుకోవాలి ఫ్లాట్స్ ఎప్పుడైనా సరే. కానీ చాలామంది ఏంటంటే రియల్ ఎస్టేట్ లేదు కదండి ఈ టైంలో ఎట్లా అంటే, రియల్ ఎస్టేట్ లేనప్పుడే కొనాలి, షేర్ మార్కెట్ పడిపోయినప్పుడే కొనాలి. ఎవరైనా 50% ఆఫర్ అంటే బట్టల షాప్కి ఎందుకు వెళ్తారు ఎగబడి అందరు కూడా? 20% ఆఫర్ అనగానే వెళ్తారు, లేదా క్లియరెన్స్ సేల్ అనగానే ఎందుకు వెళ్తారు? రేటు తక్కువ వచ్చినప్పుడే మనం రెస్పాండ్ అవుతాం. ఇప్పుడు ఏమైనా ఆన్లైన్లో అమెజాన్లో కానీ ఇట్లాంటి వాటిలో బిగ్ సేల్ అని పెట్టగానే ఎట్లా పెడతాం? ఫ్లిప్కార్ట్లో కానీ సేల్స్ తక్కువ రేటుకి వస్తుందని కానీ కొనుక్కుంటున్నాం లేదా? మనం 5,000 10,000 వస్తువు, ₹1,00,000 వస్తువుకి ఇన్నిసార్లు మనం వెళ్ళినప్పుడు కోట్లు కోట్లు పెట్టి లక్షలు పెట్టి కొనే ప్రాపర్టీలు రేటు తగ్గినప్పుడు కొనుక్కోవాలా లేదా? మీరే ఆలోచించుకోండి. మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను.